శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి వృషభ రాశి. విశ్వావసునామ సంవత్సరంలో వృషభ రాశి వారికి సంబంధించి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. వృషభ రాశి వారికి సంబంధించి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం ఒకటి, అవమానం మూడు. విద్యార్థికి సంబంధించిన విషయంలో ప్రథమార్థము ద్వితీయార్థము చాలా అద్భుతంగా ఉందని చెప్పొచ్చు. ద్వితీయార్థంలో కొన్ని కొన్ని ఇబ్బందులు, అంటే చదివినటువంటి విషయాన్ని మర్చిపోవడం కానీ, ఏవైనా చేయాలనుకున్నటువంటి పనులు పెండింగ్లో పడడం కానీ, ఏదైనా పని చేస్తుంటే ఆ విషయం పదే పదే గుర్తుకు వచ్చి ఇబ్బంది పడేటువంటి విషయాలు కూడా అధికంగా జరిగేటువంటి అవకాశం ఉంది. గృహిణుల విషయానికి వస్తే వస్తువులు ఏవైనా కొనడము, గృహానికి సంబంధించి ఇంటికి సంబంధించి వస్తువులు కొనడము, ఇంటిని చాలా శుభ్రంగా నీట్గా అలంకరించుకోవడము, చేయాలనుకున్నటువంటి క్రతువులన్నీ కూడా పూర్తి చేయడము, ఏవైనా సరే ఫంక్షన్స్కి అటెండ్ అవ్వాల్సి ఉంటే వైభవోపేతంగా వాటికి అటెండ్ అయ్యి రావడము, ఇవన్నీ కూడా చాలా అనుకూలమైనటువంటి పరిస్థితిని చూపిస్తూ ఉన్నాయి. ప్రథమార్థము ద్వితీయార్థంలో ద్వితీయార్థంలో కొంచెం అంటే అక్టోబర్ తర్వాతి కాలంలో కాస్త ఆరోగ్య సమస్యలు అధికంగా వచ్చేటువంటి అవకాశం ఉంది, జాగ్రత్త పడండి. అలాగే ఉద్యోగస్తుల విషయానికి వస్తే కూడా ఎవరైతే గతంలో వీరు చేసినటువంటి పనిని అధికంగా విమర్శించారో, ఎక్కువగా వీరిని టార్గెట్ చేసి వీరిని ఇబ్బంది పెట్టారో వారెవ్వరు కూడా ఈ సంవత్సరం లాంటివి లేకుండా ప్రథమార్థం ద్వితీయార్థం చాలా బాగుంటుంది. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగాలు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు, కాంట్రాక్ట్ బేస్డ్ ఉద్యోగాలకు సంబంధించిన విషయంలో ప్రమోషన్స్ రావడము, ప్రమోషన్స్తో పాటు బదిలీ అవ్వడము, ఇలాంటివి కూడా జరిగే అవకాశం ఉంది. కాంట్రాక్ట్ బేస్డ్ ఉన్న వాళ్ళకి పర్మనెంట్ అయ్యేటువంటి ఛాన్స్ కూడా ఉంటుంది. మధ్యలో కొంతమంది మీ చే ధనం ఖర్చు పెట్టించి మరీ అవి చేసేటువంటి అవకాశం అధికంగా కనిపిస్తుంది. వ్యాపారస్తులకు సంబంధించిన విషయానికి వస్తే పదిలో ఐదు శా వందలో ఐదు శాతం వరకు వీరికి నష్టం వచ్చే అవకాశం ఉంది. అంటే ఒక వంద రూపాయలకు ముప్పై రూపాయలు వీరికి లాభం వస్తే ఆ ముప్పైలో ఐదు రూపాయలు ఖర్చు అవుతాయి. ఇవి ఈ యొక్క వ్యాపారస్తులకు జరిగేటువంటి ప్రథమార్థంలో జరిగేటువంటి విషయం. కాబట్టి ఎక్కడ ఇబ్బంది కలుగుతుంది, మనకెక్కడ ఈ యొక్క నష్టం అనేది వస్తుంది, మనం ఎలా వీటిని అధిగమించాలి అనేటువంటి విధంగా ఆలోచించి ముందుకెళ్ళండి. ఖచ్చితంగా ఈ వ్యాపారానికి సంబంధించి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉన్నాయి. అలాగే ద్వితీయార్థం చాలా బాగా ఉంటుంది. అనుకున్న మేరకు అనుకున్న దానికంటే కూడా ఎక్కువ ఆదాయము సంపాదించేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. సినీ రాజకీయ రంగాల వారికి సంబంధించి దూర ప్రయాణాలు ప్రయాణించడం, అది కూడా మీ యొక్క ప్రొఫెషన్కి సంబంధించి ఏవైనా సరే ప్రయాణాలు చేసి ఆ ప్రొఫెషన్కి సంబంధించి ప్రయాణంలో మీ కుటుంబ సభ్యులను కూడా తీసుకెళ్ళడం, ఇలా జరిగే అవకాశం ఉంది.
కాస్త ఏవైనా కాలాతీతమైనప్పటికీ పనులు మాత్రం సక్రమంగా జరుగుతాయి. ఆలస్యంగా జరిగిన పనులు సక్రమంగా జరుగుతాయి. అలాగే రాజకీయ రంగాల వారికి సంబంధించి ప్రథమార్థము, ద్వితీయార్థము అత్యంత శ్రేష్టకరమైనటువంటి, అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి పనులలో వీరు పాల్గొంటారు. చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వ్యక్తుల్ని కలవడము, వీరికి మంచి ప్రాముఖ్యత ఇవ్వడము, ఇలాంటివి బాగా జరిగేటువంటి అవకాశం ఉన్నాయి. కానీ మీకు తెలవకుండానే మిమ్మల్ని అవమానించారు అన్న భావన మీకు కలుగుతుంది. ఎందుకంటే నలుగురిలో ఉండి మీరు మాట్లాడుతూ ఉన్నప్పుడు మిమ్మల్ని ఏదో ఒక రకంగా మాట అనడము, ఆ తర్వాతకి వారు దాన్ని కప్పిపుచ్చుకున్నట్టుగా మాట్లాడము, బాగా ఆలోచిస్తే వీరు మమ్మల్ని అవమానించారు అన్న సంగతి మీకు తెలుస్తుంది. అలాగే ఎవరైతే చేతి వృత్తులు, కుల వృత్తులు చేసేవారు ఉన్నారో వీరికి కూడా ఎటువంటి అంటే సానుకూలమైనటువంటి నో లాస్ నో ప్రాఫిట్గా చాలా ప్రశాంతంగానే గడుస్తుంది. రైతులకు సంబంధించి ముఖ్యంగా ఈ యొక్క రొయ్యల చెరువులు కానీ, ఏవైనా పాడి పంట ఉన్నటువంటి వారు, పాడికి సంబంధించి ఇబ్బందులకరమైనటువంటి ఏవి లేవు, కానీ పంటకు సంబంధించి మాత్రం రెండు దిగుమతులు అంటే రెండు పంటలు వీరు అందుకోవడం ఖచ్చితంగా ఉంది. మూడో పంటకు సంబంధించి ప్రయత్నం చేస్తే నష్టం వచ్చే అవకాశం ఉంది. కాస్త జాగ్రత్త వహించడం మంచిది. అన్నిటా చూసుకున్నట్టయితే ఈ యొక్క వివాహం కావాల్సినటువంటి వారికి వివాహం కూడా ద్వితీయార్థంలో జరిగేటువంటి అవకాశం, అంటే నవంబర్ తర్వాతి ప్రాంతంలో వివాహం జరిగే అవకాశం ఉంది. అలాగే ఎవరైతే వివాహానికి సంబంధించి కాకుండా డైవర్స్కి సంబంధించి ఎదురు చూస్తూ ఉన్నారో వారికి కూడా ప్రథమార్థంలో ఆఖరులోనే, అంటే మీకు మా ప్రథమార్థము అంటే మార్చి, April, May, June, July, August, అంటే ఆగస్టు సెప్టెంబర్ కాలంలో ఈ యొక్క కోర్టు వ్యవహారాలు కానీ డైవర్స్కి సంబంధించి ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్, ఏదైనా భూమికి సంబంధించి కూడా ఏమైనా సరే కోర్టులో ఉంటే కూడా సెటిల్ అయ్యేటువంటి అవకాశం అధికంగా కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పేటువంటి విషయంలో పూర్తిగా మీ జాతకం అంతా కూడా వారి వారి యొక్క గ్రహస్థితిని బట్టి ఇంకా ఇన్ డీటెయిల్గా మనం మాట్లాడుకోవచ్చు. ఇక ఆదాయము, వ్యయము సంబంధించిన విషయాలు ఇప్పటి వరకు మీకు చెప్పాం. ప్రథమార్థము, ద్వితీయార్థము ఎలా ఉంటుందో కూడా చెప్పాం. అయితే వీరు ఏ దేవతార్చన చేస్తే మంచిది? చండీపరాదేవత లేదా మహాలక్ష్మీ దేవత అర్చన చేయడం మంచిది. మనకు దుర్గా కవచము అని ఉంటుందండి. ఈ దుర్గా కవచము చేసుకోవడం వల్ల విపరీతమైనటువంటి శక్తి, అలాగే అమ్మవారు ఎప్పుడూ మీ చుట్టూ ఒక కవచంలా ఏర్పడి కాపాడుతూ ఉంటుంది. Point number one. రెండవది, అమ్మవారికి సంబంధించి ధ్యానం చేయాలి అంటే అందరూ కూడా చాలా సింపుల్ అయినటువంటిది ఏంటంటే శ్రీమాత్రే నమః, ఎంత చదివితే అంత మీకు ఆరా పెరుగుతుంది. ఖచ్చితంగా మీరు ఆ పనులు కూడా తొందరగా పూర్తి చేసుకోగలరు. ఇవన్నీ కూడా వృషభ రాశి వారికి సంబంధించి విశ్వావసునామ సంవత్సరంలో ఫలితములు. ఇక అసలు పంచాంగం అంటే ఏమిటి, ఈ ఆదాయ వ్యయాలకు సంబంధించిన విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అందరికీ మరొకసారి విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. పంచాంగము అనంటే చాలామంది అనుకునేటువంటిది ఏమిటి అంటే, ఒక పంచాంగం చూసి చెప్తూ ఉంటారు పంతులు గారు, దాంట్లో ఆదాయము వ్యయము అని చెప్తున్నారు. అసలు ఈ పంచాంగం అంటే ఏమిటంటే తిథి, వార, నక్షత్ర, యోగ, కరణములు, ఈ ఐదింటిని కలిపితేనే దాన్ని పంచాంగము అని అంటారు. కాబట్టి ఈ పంచాంగంలో మీకు ఇప్పుడు ఉదాహరణకు ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు అన్నాం, లేదా ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు అన్నాం. అదేంటండి అని అంటే గత సంవత్సరంలో మీరు చేసుకున్న సేవింగ్స్ని ఇప్పుడు మీరు ఖర్చు పెట్టొచ్చు, లేదు మీరు అప్పు చేసి కూడా ఇప్పుడు ఖర్చు పెట్టొచ్చు, లేదు మీకు సంబంధించి ఏదైనా ఒక ఆర్గనైజేషన్లో వర్క్ చేస్తున్నారు అనుకోండి, పని చేస్తున్నారు అనుకోండి, ఆ పని సే పని చేసేటువంటి చోటు ఏదైతే ఉంటుందో వారు మిమ్మల్ని ఏదైనా ఒక వస్తువు కొనుక్కురమ్మని చెప్పి ధనం ఇచ్చారు, లేదు మీ పేరు మీద ఒక బ్యాంక్ అకౌంట్ కానీ లేకుంటే క్రెడిట్ కార్డు కానీ తీసుకొని దాన్ని పే చేయమన్నారు అనుకోండి, అప్పుడు అది మీ జీతంతో సంబంధం లేదు కదండి. కాబట్టి మీకు వచ్చే జీతం అదే, కానీ మీ ఆర్గనైజేషన్కి పెట్టే ఖర్చు మీద పెడుతున్నారు. కాబట్టి మన జాతక రీత్యా అంటే ప్రతి ఒక్కరికి కూడా వారి పర్సనల్ జాతక రీత్యా వారికి గనక దశ బాగుండి, అంతర్దశ బాగుండి, నవాంశ, అష్టక వర్గ ఇవన్నీ కూడా బాగున్నాయనుకోండి, నిజంగా ఆయనకు వచ్చేటువంటి ఆదాయం జెన్యూన్గా వస్తుంది. ఖర్చు మాత్రం వారిది కాకుండా వారి ఆర్గనైజేషన్ది కానీ, వారి కుటుంబంలో ఉమ్మడి కుటుంబంలో ఉంటే అందరికీ సంబంధించింది కానీ ఇలా ఖర్చు పెట్టాల్సి రావచ్చు తప్ప అయ్యో నాకు ఆదాయం తక్కువ ఖర్చు ఎక్కువ అంటే నేను అప్పే చేస్తా అని అనుకోకండి. మీకు ఆదాయం తక్కువ ఉండి ఖర్చు ఎక్కువగా చూయించినా, లేదు ఆదాయానికి సమానంగా ఖర్చు చూయించినా ఆ ఖర్చు మీదే అవ్వాలని లేదు. టెక్నికల్గా చూసుకుంటే మీది కానీ మీ కుటుంబ సభ్యులది కానీ మీ ఏదైనా ఆర్గనైజేషన్ ఖర్చు కూడా మీరు పెట్టేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ పరంగా మనం జాతకాన్ని ఒక కోణంలో చూడాలి. అలాగే ప్రతి ఒక్కరు అడుగుతున్నారు, మీరు ఎలా చెప్తారండి మా డేట్ ఆఫ్ బర్త్ టైము అనేది ఏదీ లేకుండా మీరు ఎలా చెబుతున్నారు అంటే, ప్రతి ఒక్క మనిషికి గోచార రీత్యా మాత్రమే పంచాంగానికి సంబంధించిన విషయాలు కానీ మాస ఫలితాలు కానీ మేము చెబుతాం. కాబట్టి కింద ఉన్న నెంబర్కి మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్ అన్నీ కూడా డీటెయిల్డ్గా పంపించవచ్చు. అందరికీ మరొకసారి విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ధన్యవాదాలు.